నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
స్వామి, ముఖ్యంగా చెప్పాలంటే అఘోరి గత ఒక దాదాపు సంవత్సరం దగ్గరకు వస్తుంది. అప్పటి నుంచి కూడా అప్పుడొకసారి అప్పుడొకసారి ఇక్కడ హైదరాబాద్కి రావడం, ఒక మెరు మెరుపు మెరవడం, జనాలలో ఏదో లేని ఒక తపన రేకెత్తించడం, ఇవన్నీ చేస్తుంది, మళ్ళీ అవతల పడిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఏపీ నుంచి తెలంగాణకి, తెలంగాణ నుంచి ఇతర రాష్ట్రాలకి ఒక అమ్మాయిని మాత్రం వెంటేసుకొని తిరుగుతూనే ఉంది. ఇక్కడ బాధ ఏంటంటే మెయిన్గా చాలామందికి తెలియట్లే, అసలు వశీకరణ చేస్తారా, ఉన్నాయా అసలు అవి, ఈ అఘోరి ఈ కథ ఏంది అసలు, నిజంగా అఘోరీలు ఇలా చేస్తారా, ముఖ్యంగా అమ్మాయి భవిష్యత్తు ఏమైపోతుందని ప్రజలు కూడా చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారు అమ్మాయి విషయంలో. ముఖ్యంగా ఈ అఘోరి గురించి ఏం చెప్తారు స్వామి?
ముందుగా మనకి విషయం ఏంటంటే ఈ అఘోరిని కావచ్చు, గురువు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇప్పుడు మనము ఒక రేడియోలో మనము వింటున్నట్టయితే వాళ్ళని ఏమంటారు? శ్రోతలు అంటారు. రేడియో విన్నాను శ్రోతలు అంటారు. ఇప్పుడు టీవీ చూసే వాళ్ళని ఏమంటారు?
ప్రేక్షకులు అంటారు.
ప్రయాణం చేసే వాళ్ళని వీళ్ళంతా ఎవరు?
ప్రయాణికులు అంటారు. ప్రజలు, అవును.
మనుషులే కదా. అలానే మనం చేసేటువంటిది టైలర్ని, ఇప్పుడు మిషన్ కుట్టే వాళ్ళని టైలర్ అలానే హోటల్ వాళ్ళని హోటల్ వాళ్ళు అంటారు.
టైలర్ అంటారు. అవును.
లేకపోతే మనం ఏదైనా నడుపుతూ ఉంటాం, డ్రైవింగ్ చేసే డ్రైవర్ అంటారు. వారి వారి వృత్తిని బట్టి వారిని పిలవడం జరుగుతుంది.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అఘోరిని అన్నారు కాబట్టి వారు చేసే వృత్తి దానిని బట్టి వారికి ఒక పేరు ఉంటుంది. ఇప్పుడు మనకి రోడ్లన్నీ ఊడ్చేవాడిని మున్సిపాలిటీ వారు అంటారు, పొలిటీషియన్లు ప్రజలకు మంచి చేసి రాజ రాజకీయ నాయకులు అంటారు. అంతా కూడా మనుషులే.
అవును.
ముందు వాళ్ళ క్యాడర్ మనిషి, మనిషి వారు చేసేటువంటిది.
మనిషే అవును.
ఇప్పుడు మేము ఉన్నాం అనుకోండి, గురువులు అంటారు. సో కొంతమంది శంకరాచార్యులు గారు లాంటి వాళ్ళు పీఠాధిపతులు అంటారు. అలానే గుళ్ళో ఉండేటువంటి పూజారి గారు, అర్చకుల వారు అంటారు.
పూజారి,
వారి వారి వృత్తి ప్రకారంగా వస్తుంది. అలానే మనము ఈ అఘోరిని, అఘోరాలు అనేది ఒక నేమ్ మాత్రమే, ఒక పేరు మాత్రమే,
అంతే, వాళ్ళు పెట్టుకునే పేరు మాత్రమే
పేరు మాత్రమే. కాకపోతే ట్రెండింగ్ అని ఉంటుంది. ఇప్పుడు బాబా గుడికి ఒక రకమైనటువంటి, మనం ముందుగా చూడగానే ఇది బాబా గుడి అని చెప్తాం, ఇది శివాలయం అని చెప్తాం, ఇది విష్ణాలయం అని చెప్తాం, ఇది చర్చ్ అని చెప్తాం. గుళ్ళోకి వెళ్ళవసరంలా, ఏ ప్రాంతంలోకి వెళ్ళినా వాటి వాటి సింబాలిక్స్ అని ఉంటుంది. అలానే వీరు కొన్ని రకాల సింబాలిక్స్ పెట్టుకొని అఘోరలుగా, ఇప్పుడు మనకి ఇంతకుముందు చూసినట్టయితే ఇప్పుడు కొంచెం ట్రెండింగ్ చేంజ్ అయింది. కాషాయ వస్త్రం ధరిస్తే ఈయన ఒక గురువు, హిందువు. White and white, black and white, black and black వేస్తే ఇతను ఒక ముస్లిము.
తలపాగా పెట్టుకుంటే ఇతను ముస్లిము, క్రైస్తవులు అంటే మెల్లో సిలువ వేసుకున్న క్రైస్తవు.
అవును.
వారి వారి యొక్క స్థితిని బట్టి వారు ఎంచుకునేటువంటి డిజైన్ అది.
ఓకే.
అఘోరిలు కూడా ఏంటంటే వారు పెట్టుకున్నటువంటి పేరు, అంతమించి వేరే ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు ఎవరైనా సరే చేసేటువంటి విద్యలే అవి, ఎవరికైనా వచ్చేటువంటి విద్యలే అవి.
మామూలు ప్రజలు కూడా, అంటే మామూలు మనుషులు కూడా నేర్చుకుంటే చేయొచ్చు,
మామూలు మనుషులు నేర్చుకుంటే చేయొచ్చు ఎవరైనా సరే, వాటి మీద ఇంట్రెస్ట్ ఉండాలి అంతే. ఇప్పుడు అఘోరిని గురించి మాట్లాడుకుంటున్నాం.
ఓకే. అవును.
ఇప్పుడు వర్షిణి ఉన్నారు, ఇప్పుడు వర్షిణి కూడా నేర్చుకోవచ్చు,
నేర్చుకోవడానికే వెళ్ళింది స్వామి, నేర్చుకోవడానికే వెళ్ళింది.
<laughs> వర్షిణి కూడా నేర్చుకోవచ్చు ఆ విద్యలు. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ అఘోరిలు కావచ్చు, గురువులు కావచ్చు, ఈ యొక్క సాధువులు కావచ్చు, ఇలాగా చాలామంది చాలా రకాలుగా ఉంటారనమాట. వారు వారు నేర్చుకున్న దాన్ని బట్టి, విధానాన్ని బట్టి వారికి పేరు అనేది ఉంటుంది ఇప్పుడు మనం మధ్యలో తిరిగేటువంటి నక్సల్స్, ఉగ్రవాదులు ఎలా అయితే ఉంటారో వీళ్ళు కూడా దానికి మించినటువంటి స్థాయిలో మన చుట్టూతోనే తిరిగి ఉంటారు.
ఉంటుంది. అవును. అవును.
దీనికి ముఖ్యంగా వీళ్ళు నేర్చుకునేది ఏంటంటే బాగల్ముఖి, భానుమతి విద్యలు, ఇవి విద్యల పేర్లు.
ఓకే. ఓకే. బాగల్ ఓకే.
బాగల్ముఖి, బాగల్ముఖి, భానుమతి, అలానే ఇంకా కొన్ని విద్యలు ఉంటాయి. అవి ఏంటంటే అమావాస్య, పౌర్ణమి, గ్రహణాల సమయాల్లో నేర్చుకుంటారు.
ఓహో! హ్మ్. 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 ఓకే.
ఈ నేర్చుకున్నటువంటి విద్యలు ఎలా ఉంటాయి అంటే మనకి చెప్పేది ఏంటంటే కాలభైరవునికి లా మనకి ఇంకా ఇంకా ఉన్నారు కాలభైరవునికి ముఖ్యంగా చేస్తారు వీళ్ళు.
హ్మ్. ఆ!
అయితే వీళ్ళు చేసేటువంటి కాలభైరవుని టెంపుల్స్ మామూలుగానే ఉంటాయి, కాకపోతే వీళ్ళు చేసే విధానం వేరే ఉంటుంది.
ఓకే.
ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, గాయత్రి మంత్రంతోనే చేస్తారు చేస్తారు
గాయత్రి మంత్రంతో చేస్తారు. ఇంకా ఏ విధమైన పూజ చేస్తారు కాళీమాతకి?
కాళీమాతకి చేస్తారు వీళ్ళు. మనకి ఎలా చేస్తారంటే ఒక రకమైనటువంటి హింసించినటువంటి జంతువులను తీసుకొస్తారు. ఈ జంతువులను తీసుకొచ్చి వాటి యొక్క రక్తంతో అభిషేకం చేస్తారు.
ఆ!
అభిషేకం చేస్తే ఏమైందంటే వీటికి కొన్ని రకాలైనటువంటి శక్తులు ఉంటాయి. ప్రతి ఆలయంలో కానివ్వండి, ప్రతి కొన్ని కొన్ని ప్లేసెస్ శ్మశానాలు ఇలాంటి వాటిల్లో కొన్ని కొన్ని మనకు తెలియనటువంటి దేవదూతలు అని అంటారు.
ఓకే. హ్మ్. ఆ!
దేవదూతలు అంటే దేవునితో పాటు వచ్చేటివి కాదు. దేవదూతలు అంటే ఒక వాటికి సంబంధించినటువంటి ఒక ఆకర్షణ ఒక శక్తి ఉంటుంది.
హ్మ్.
హోరా అంటాం దాన్ని.
హ్మ్.
మనకి యోగా వాటిలో చేసినప్పుడు మనకి చుట్టూతో ఒక హోరా ఉంటుంది.
హ్మ్.
అలానే ఇవన్నీ నేర్చుకునే వారికి ఒక హోరా అని ఉంటుంది. వారి వెనక ఆ శక్తులు ఉంటాయి. పరి, జిన్నాత్, ఇలా పేర్లు ఉంటాయి వాటికి.
ఓకే. హ్మ్.
పరి, జిన్నాత్, అలానే ఈ అఘోర అనేసి అన్నింటికి కూడా వారికి వారికి సంబంధించిన దేవదూతలు అంటారు.
ఓహో! ఆ! ఓకే.
ఆ దేవదూతలను వీరు వశి చేసుకుంటారు. ఈ వశం చేసుకున్నప్పుడు అవి ఊరుకుండవు, ఆకలిస్తూ ఉంటుంది వాటికి.
హ్మ్. ఓహ్!
వాటికి కొంచెం మనము వాటికి ఇది చేయాలి. మనకి మన కొన్ని రకాల ప్రమాణాలు ఉంటాయి. ఆ ప్రమాణాలు సైతం ఏంటంటే అవి మనకి రావాలి అంటే ఇప్పుడు బాగముక్కులు కావచ్చు, అది భానుమతి కావచ్చు, అలానే యక్షిణి అని ఉంటుంది, యక్షిణి అని ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! యక్షిని. ఆ! యక్షిణిన.
ఇవన్నీ కూడా విద్యలు అనమాట. ఈ విద్యల్లో భాగంగా నలభై రోజులు, నలభై ఒక్క రోజు, అరవై రోజులు, తొంభై రోజులు నేర్చుకుంటారు.
హ్మ్. ఓకే.
పదకొండు రోజుల విద్యలు కూడా ఉన్నాయి ఇందులో.
ఆ!
దీంట్లో ఇంకా మీకు చెప్పాలంటే చాలా రకాలు ఉంటాయి. పదకొండు రోజులు, మూడు రోజులు నేర్చుకునే విద్యలు కూడా ఉంటాయి.
అబ్బా!
ఇవి వశీకరణ విద్యలు అంటారు.
ఇవ్- వీటిని వశీకరణ అంటారు.
ఇవే వశీకరణ విద్యలు, హిప్నాటిజం విద్యలు, చేతబడి చేసుకోవడానికి విద్యలు, ఇవన్నీ ఉంటాయి.
ఆ. ఆ.
ఇవి కళ్ళతో చేయొచ్చు, నోటితో చేయొచ్చు, గాలితో చేయొచ్చు, మనం ఊదేటువంటి గాలితో చేయొచ్చు, వాటర్తో చేయొచ్చు.
ఓకే.
ఎదుటి మనిషిని మనం హిప్నాటిజం చేసుకోవడానికి ఎన్నో రకాలు చేయొచ్చు. ఇంకా తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే మనం మాట్లాడుకున్న వర్షిణి ఆ వర్షిణి వర్షి కాదు, వర్షిణి మీడియాలోకి వచ్చింది కాబట్టి ట్రెండింగ్ అయింది.
ఆ. వర్షిణి ముఖ్యంగా. ఆ.
వర్షిణి కన్నా కూడా ముందుగా బలైన వాళ్ళు కొన్ని లక్షల్లో ఉన్నారు.
ఓకే.
ఇంకా బలయ్యే వాళ్ళు కొన్ని వేలల్లో ఉన్నారు, ఇంకా బలయ్యే లక్షల పైనే ఉంటారు.
అంతెందుకు, వర్షిని ఈ అఘోరితో వెళ్ళక ముందు, అంతకు ముందు కూడా ఒక గురువు గారితో నేను నేర్చుకోవడానికి వెళ్ళాను, మూడు సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాను అని.
అవసరం లేదు, నలభై రోజులు నేర్చుకుంటే సరిపోద్ది.
హా.
మూడు సంవత్సరాలు అంటే ఆ అమ్మాయిని వశం చేసుకొని, ఆ అమ్మాయి మీద- ఉమ్, ఆ అమ్మాయి మీద కొన్ని రకాల విద్యలు ప్రయత్నాలు చేస్తారు.
కానీ అప్పుడు ఎవరికి తెలియలేదు.
ఆ అమ్మాయి నుంచి కన్నిపిల్ల కాబట్టి ఆ అమ్మాయి నుంచి కొన్ని రకాల శక్తులు వీళ్ళు పొందుతారు గురువు, అది కూడా ఉంటుంది.
హైలైట్ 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 న్యూస్ చెప్పారు స్వామి నిజంగా.
పొందేసి వాళ్ళు చేసుకోవడానికి, వాళ్ళు ఇంకొంచెం చేసుకోవడానికి.
ఉమ్.
ఈ అమ్మాయిలు కూడా అలానే అయ్యారు, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ.
ఉమ్.
ఈ రోజు సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఒక లవరు, ఒక బాయ్ ఫ్రెండ్, ఒక గర్ల్ ఫ్రెండ్ ఉన్నటువంటి వాస్తవం మాట్లాడుకోవాలి.
అవును, అవును.
ఒక గర్ల్ ఫ్రెండ్, ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటారండి.
అవును.
వారి వారి స్థితిగతుల ప్రకారంగా కొన్ని రోజుల తర్వాత విడిపోతారు.
అవును.
విడిపోయేసి ఈ అమ్మాయికి వేరే అబ్బాయితోనో, ఆ అబ్బాయికి వేరే అమ్మాయితోనో మ్యారేజెస్ అవుతాయి, ఎవరి లైఫ్ వాళ్ళు సెట్ అవుతారు.
ఉమ్. అవును.
కానీ వీరికి ఉన్నటువంటి ఈక్ష కావచ్చు, ఆ కోరిక కావచ్చు, ఆ ఒక ఇగో కావచ్చు, ప్రేమ కాదు, అట్రాక్షన్ లో ఉండేది ఇగో.
ఆ. అవును. అవును అవును. అవును.
దీనివల్ల ఏమవుతుందంటే వారు ఎంత ఖర్చైనా పర్వాలేదు, అప్పు తీసుకొచ్చినా సరే ఆ అబ్బాయి నాశనం కావాలి.
ఉమ్. ఉమ్. ఆ. అది
మళ్ళీ వీళ్ళు చేసుకుంటారా అంటే లేదు, ఆ అబ్బాయి నాశనం కావాలని ఇలాంటి అఘోరాల దగ్గరికి, స్వామీజీల దగ్గరికి, గురువుల దగ్గరికి వెళ్తారు.
ఉమ్. కదా, ఖచ్చితంగా.
వెళ్ళేసి ఎంతైనా పెడతారు, పెట్టి వారికి చేపించండి అని చెబుతారు.
ఉమ్.
అది ఏం చేస్తారు వాళ్ళు? వశీకరణం చేస్తారు. అబ్బాయిల దగ్గర అయితేనేమో డబ్బు గుంజుతారు, అది చెయ్యరు వాళ్ళు, గురువులు ఎవరు చెయ్యరు, సామాన్యుడిగా చేయరు.
ఓకే.
అబ్బాయిల దగ్గర అయితే డబ్బు గుంజుతారు, మేము చేస్తామమ్మా, ఆ అమ్మాయి మీ జోలు రాదు, లేకపోతే నీ వైపే ఉండేలా చేస్తాము, ఎన్నో రకాలు మీకు ఏదైతే అవసరం ఉందో అదే చేస్తారు.
ఆ.
అలా డబ్బులు గుంజేస్తారు. అమ్మాయిలు అనుకోండి, అమ్మాయిలనే గుంజేస్తారు. ముందు వాళ్ళిద్దరిని కలిపేదేమో, ముందు ఈ గురువు ఆ అమ్మాయిని వశం చేసుకుంటాడు, ఎంత అడిగినా ఇచ్చే పరిస్థితి తెచ్చుకుంటాడు.
ఆ. ఆ.
అలానే ఈ అఘోరని కూడా, ఈ వర్షిణిని కావచ్చు, ఇలా చాలా మంది బలవుతున్నారు. ఒక రోజుకి నాకు ఒక యాభై నుంచి నూట యాభై ఫోన్స్ వస్తాయి ఇలా బలైన వాళ్ళు.
ఆ.
మొన్న కర్ణాటకలో ఒక అమ్మాయి-
ఆల్రెడీ అఘోరి కూడా పదకొండు మంది ఉన్నారు అమ్మాయిలు నా దగ్గర, ఈ మొక్కతే కాదు ఇతర రాష్ట్రాల నుంచి
పదకొండు మంది అనేది వాస్తవం కాదండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.